అడిగిన ఒకసారి డీలర్లను మా అసోసియేషన్ మీటింగ్ పెట్టండి సార్, ఒకసారి అందరం కూర్చొని మాట్లాడుకుందాం. ఎందుకంటే షేక్ షేవల్ గారికి ఈరోజు అవార్డు వచ్చింది, కానీ నేనైతే చాలా మంది వ్యాపారస్తులను అడిగిన, ఫోన్ చేసి అడిగిన, మనకు ఎటువంటి ఏఓలు అయితే బాగుంటారు, ఎటువంటి ఏపీఓలు అయితే బాగుంటారు, మన సమాజంలో మనకు తెలియకుండా కొన్ని జరుగుతుంటాయి, కానీ అవి మీ దృష్టికి కొందరికి వచ్చింటాయి, కొందరిని నా దృష్టికి వచ్చింటాయి. ఏమన్నా ఉంటే అందరం సరి చేసుకుని నందికొట్కూరు నియోజకవర్గ ప్రజల్లో ఉన్నటువంటి రైతాంగానికి ఒక నాణ్యమైన విత్తనాలు, మందులు అన్ని అందించి రైతులు సుభిక్షంగా ఉండేటట్లు పని చేయాలనే ఒక ఉద్దేశంతోనే నేను అందరితో కూడా చాలా మందిని ఫోన్లు చేసి అడగడం జరిగింది. మన మన తాలూకాకు సంబంధించి మనకు ఏఓ ఎవరైతే బాగుంటుంది, ఏడిఏ ఎవరైతే బాగుంటుంది అగ్రికల్చర్కి సంబంధించి, అలాగే ఎంఆర్ఓల విషయానికి వస్తే కూడా మనకు ఎవరైతే పేద ప్రజలకు సాయం చేస్తారు. ఎందుకంటే ఎమ్మెల్యే అనే వ్యక్తి గెలిచిన తర్వాత ఆడనో పోయి కూర్చుంటాడు, కానీ నా నా సిస్టమ్ అట్లా ఉండకూడదు, అందరికీ అందుబాటులో ఉండాలా, మీలో ఒకటిగా తిరగాలనేదే నా కోరిక. ఈ రోజు కూడా ఒక జయసూర్య సామాన్యమైన వ్యక్తి సామాన్య లెక్కని మీ మధ్యనే తిరగాలనేది నా కోరిక, ఎప్పటికీ అట్లే ఉంటుంది. నేను టైం దొరికినప్పుడల్లా ఒక్కోసారి బండి నాకు తెలియకుండా వచ్చి యాదవ్ షాప్ కాడ లక్ష్మీ కన్నా యాదవ్ కాడ కూర్చుంటా, ఏమయ్యా ఎమ్మెల్యే నాకు మాకు కనపడే కనపడకుండా ఉంటాడు. అటువంటి సందర్భాలు కూడా ఉండకూడదనే ఉద్దేశంతో, ఎందుకంటే అందరం కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం, నాయుడు కానివ్వండి, అందరు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా. కాబట్టి అందరం కూడా ఒకసారి మనకు వచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు, మనకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే రైతులకు ఈరోజు మనం గత గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి సబ్సిడీలు, ఒక్క విధ ఒక్క సబ్సిడీ లేదు, ఫామ్ మెకనైజేషన్ సబ్సిడీ లేవు, ఇన్పుట్ సబ్సిడీ లేవు, ఏవీ లేవు ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాల్లో. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఏదైతే బ్లాక్ గ్రామ్స్ విఎన్డివి కానీ, అలాగే రెడ్ గ్రామ్స్ కానివ్వండి, సన్ఫ్లవర్స్ కానివ్వండి, ప్యాడీ కానివ్వండి, బ్లాక్ గ్రామ్స్ కానీ అన్ని కూడా సబ్సిడీ నేను అడిగాను. సార్ ఇంకా ఏమైనా తక్కువ ఉన్నాయా కావాలంటే చెప్పండి, అడిగి తెప్పిస్తానని చెప్పేసి కూడా చెప్పాను. కానీ ఈరోజు మనకు కాలం తక్కువ, టైం తక్కువ ఉన్నప్పటికీ కూడా మనం ఇవ్వాల్సిన కాడికి ఇచ్చాము. కానీ రాబోయే రోజుల్లో కూడా మనకైతే ఏపీ ఆగ్రోస్ నుంచి కానివ్వండి, మీరు అన్నట్టు మార్కెట్ నుంచి కానివ్వండి, ఏ సమస్య ఉన్నా సరే నా దృష్టికి తీసుకురండి, సంబంధిత అధికారులతో మాట్లాడి మీ సమస్యలు పరిష్కరించే విధంగానే ఉంటాను తప్ప ఏదో జయసూర్య ఎమ్మెల్యే అయిపోయినాడు ఏమన్నా ఉంటారు మనకెందుకు లేని మాత్రం దయచేసి ఆ భావన రానియద్దని, నాకు ఉండదు ఎప్పుడు కూడా, నేను కూడా మీలో ఒకనిగానే ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే రైతులకు ఎంతో ఈరోజు వ్యవసాయం భారమైనప్పటికీ కూడా అన్నం పెట్టే రైతే రాజు అని చెప్పేసి మనం ఏదైతే మన అందరం అనుకున్నామో, కానీ ఈరోజు రైతులకు అనేక రకమైనటువంటి సమస్యలు ఉంటాయి.
కానీ మనం ఒకటే, వాళ్ళకు నాణ్యమైనటువంటి విత్తనాలు అందించండి. ఎక్కడే కానీ నకిలీ విత్తనాలు కానీ ఇంకోటి ఇంకోటి కానీ నందికొట్కూరు నుంచి వస్తుందని అంటే దాన్ని ఎంతవరకు ఉపేక్షించే పరిస్థితే లేదు. అలాగే పెస్టిసైడ్స్ బేర్ కంపెనీలు మంచి మంచి కంపెనీలు పెట్టారు కానీ ఏదో సెకండ్స్ పెట్టేసి ఏదో పెట్టి మనం బిల్లు చేసుకొని మనమే బ్రతకాలనే విధంగా మనం వద్దు. మనం నాణ్యమైన మందులు ఇద్దాం, రైతాంగం బాగుండాలి, మనం బాగుండాలి, అందరూ బాగుండాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతోనే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది తప్ప ఇంకోటి కాదు. రెండవది వచ్చేసి ఇక్కడ రైతు కుటుంబాలే చేసేటువంటి వ్యక్తులే ఉన్నారు వ్యాపారంలో కూడా. మనకు అది ఒకటి కలిసి వచ్చేటువంటి అంశం. ఎందుకంటే స్వతహాగా వాళ్ళు కూడా రైతులే కాబట్టి రైతులు ఏ విధంగా ఎన్ని కష్టాలు పడుతున్నారో వాళ్ళకందరికీ తెలుసు కాబట్టి అవన్నీ కూడా పునరావృతం కాకుండా ఉండాలనేది మనందరి అభిమతంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే మీకు నేను వచ్చినా అని చెప్పేసి ఏదో సమస్యలు చెప్పడం కాదు, ఏదైనా సమస్యలు ఉంటే రండి, ఖచ్చితంగా పరిష్కరించుకుందాం. ఏదైనా సరే నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానివ్వండి, డీలర్స్ కానివ్వండి, అందరూ ఒక తాటిపైనే ఉండి మన అభివృద్ధిలో తోడ్పడాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే దాదాపు ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా ఈరోజు కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఎందుకంటే గొలుసు కట్టు విధానం తీసుకురాబోతున్నాం. అంతేకాకుండా Alluru lift irrigation one, Alluru lift irrigation two దాదాపు దాదాపు ఆరు వేల ఎకరాల కూడా నీళ్లు తీసుకొచ్చే విధంగా కూడా మన ప్రభుత్వం అడుగులు వేయబోతుంది. ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకు తీసుకుపోదలుచుకున్నాం. అలాగే జడ్వార్పల్లె అన్ని ఒక మన నందికొట్కూరు నియోజకవర్గంలో చుట్టుపక్కల నీళ్లు ఉన్నప్పటికీ కూడా నేను ఒకటే చెప్పాను ఐఏపీ మీటింగ్లో, మీరు ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ నుంచి కుప్పానికి నీళ్ళు తీసుకెళ్తున్నారు, చెన్నైకి నీళ్ళు తీసుకెళ్తున్నారు, రాష్ట్ర దేశంలో ఎక్కడైనా నీళ్ళు తీసుకుపోండి, కానీ మా నందికొట్కూరు నియోజకవర్గానికి మాత్రం ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ఎన్ని రోజులు వాడితే అన్ని రోజులు కేసుకినాల్లో నీళ్లు పెట్టే తీసుకుపోవాలి తప్ప మీరు తీసుకుపోవడానికి లేదని చెప్పేసి కరాఖండిగా ఐఏపీ మీటింగ్లో నేను చెప్పడం.